అందరికీ నమస్కారం. Welcome to VN Constructions and Interiors. మన సబ్స్క్రైబర్ ఒకరు మన వీడియోస్ చూసి వారు ఇల్లు కట్టుకోవాలనుకున్నారు. అయితే ఇక్కడ వారు చేసిన మంచి పని ఏంటంటే, వారు ఇల్లు కట్టుకోక ముందే వారి యొక్క ఇంటి జాగని అన్ని విధాలుగా కొలుచుకొని పర్ఫెక్ట్గా ప్లాన్ కూడా తీసుకున్నారు. ఆ ప్లాన్ కూడా మీకు చూపిస్తాను. పర్ఫెక్ట్గా మున్సిపల్ ప్లాన్ కూడా తీసుకొని, ఇలా మున్సిపల్ పర్మిషన్ ప్లాన్ తీసుకొని, ఆ తర్వాత వారు మంచి స్ట్రక్చరల్ డిజైన్తో ఇల్లేశారు. ఇది వారు తీసుకున్న మున్సిపల్ ప్లాను. ఇలా పర్మిషన్ ప్లాన్ అన్ని తీసుకున్న తర్వాతనే, ఇలా వాళ్ళు మున్సిపల్ పర్మిషన్ ప్లాన్ తీసుకున్న తర్వాతనే వాళ్ళు అనేది ఇల్లు వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. మీరు కూడా ఫస్ట్ మీరు ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎవరితో ప్రాబ్లమ్స్ లేకుండా మీరు కూడా ఒక మంచి ప్లాన్ వేయించుకొని, ఆ ప్లాన్ ప్రకారము పర్మిషన్ ప్లాన్ తీసుకొని, ఆ తర్వాత ఏదైతే మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటారో ఆ ఇంటికి సంబంధించిన స్ట్రక్చరల్ డ్రాయింగ్ కూడా వేసుకోవాలని చెప్పేసి నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. ఈ స్ట్రక్చరల్ ప్లాన్ మన ఇంటికి, మనం కట్టుకునే ఇంటికి లైఫ్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఈ స్ట్రక్చరల్ డ్రాయింగ్ లోనే ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఇలా ప్రతి ఒక్కటి స్ట్రక్చరల్ డ్రాయింగ్ వేయించుకొని పర్ఫెక్ట్ గా పర్మిషన్ ప్లాన్ తీసుకొని దానికి సంబంధించిన అన్ని విధాలుగా ఎలాంటి ప్రాబ్లమేటిక్ లేకుండా ఎలాంటి మెటీరియల్ వాడాలి, ఏ స్టీల్ వాడాలి, ఏ విధంగా చేసుకోవాలి, అక్కడ గ్రౌండ్ కండిషన్ ఎలా ఉంది, అక్కడ సాయిల్ టెస్ట్ ఎలా ఉంది, సాయిల్ ఎలా ఉంది, అక్కడ సాయిల్ ఎలా ఉంది, ఆ సాయిల్ సంబంధించిన రిపోర్ట్స్ తీసుకొని ఇలా మీ ప్రతి ఒక్కటి ప్లాన్ వేయించుకుంటే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఎవరైతే మన సబ్స్క్రైబర్ ఉన్నారో వీరు మంచి ప్లాన్ అనేది వేయించుకున్నారు. చూడండి, ప్రతి ఒక్కటి డీటెయిల్ గా స్ట్రక్చరల్ డ్రాయింగ్ వేయించుకున్నారు. ఇక్కడ చూడండి, పైల్ పుట్టింగ్స్ రావడం జరిగింది. అక్కడ సాయిల్ అనేది కొంచెం వీక్ పొజిషన్ ఉండటం వల్ల పైల్ పుట్టింగ్స్ డ్రాయింగ్ తీసుకున్నారు. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి కాలం పొజిషన్స్, ఏ కాలం ఏ సైజ్ వస్తుంది అనేది, తర్వాత లోడ్ బేరింగ్ క్యాలిక్యులేషన్ చేసుకున్నారు. ఆ తర్వాత కాలం సైజ్ ఏంటి, ఎక్కడెక్కడ ఏ కాలం వస్తుంది అనేది, వీటికి సంబంధించిన డ్రాయింగ్స్ అనేది పర్ఫెక్ట్ గా ఇలా తీసుకుంటే చాలా మంచిది అని నేను ప్రతి ఒక్కరికి సజెషన్ చేస్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ఇలాంటి డ్రాయింగ్స్ అనేది ఖచ్చితంగా వేసుకోండి. ఇలా డ్రాయింగ్ వేయించుకున్న తర్వాతనే మీరందరూ ఇల్లు వర్క్ అనేది స్టార్ట్ చేయండి. ఇలాంటి డ్రాయింగ్స్ కానీ, పర్మిషన్స్ కానీ, తర్వాత బడ్జెట్ కానీ లేకుండా మీరెవరు అనేది వర్క్ స్టార్ట్ చేయకండి. వీటిలో వీరు ఎలివేషన్ డ్రాయింగ్ అనేది వేయించుకోలేదు, కానీ తర్వాత వేయించుకుంటారు. కానీ వీళ్ళు అన్ని విధాలుగా మన వీడియో చూసి పర్ఫెక్ట్ గా డ్రాయింగ్స్ వేయించుకొని కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. చూడండి, వీళ్ళు పర్మిషన్ తీసుకున్న వెంటనే స్ట్రక్చరల్ డ్రాయింగ్ వేయించుకొని పర్ఫెక్ట్ గా ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా ఇలాగా మీరు చేయించుకుంటే మీ బిల్డింగ్ అనేది లైఫ్ లో ఉంటుంది. మీరు పెట్టిన డబ్బులు కూడా ఎక్కడా వృధా అవ్వవు. కాబట్టి మీరు కూడా ఇలాగా మంచి స్ట్రక్చరల్ డ్రాయింగ్ అనేది వేసుకోండి. చూడండి, ఇక్కడ బీమ్స్ లో కూడా స్ట్రెంగ్త్ చెక్ చేసినప్పుడు వీళ్ళు ఏ విధంగా ఎక్కడ ఏ రాడ్ వాడాలి, ఎక్స్ట్రా రాడ్లు ఎక్కడ వాడాలి, తర్వాత ఇలాంటి బీమ్స్ కి ఏమేమి రింగులు వాడాలి, ఏ సైజు రాడ్స్ వస్తున్నాయి, ఇక్కడ 6 mm వాడాలా, 12 mm వాడాలా, రింగ్లే వాడాలి, డిస్టెన్స్ ఏంటి, ఎక్కడ ఎక్స్ట్రా రాడ్ వాడాలి అనేది ప్రతి ఒక్కటి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మీరు కూడా ఇలా ప్రతి ఒక్కటి డ్రాయింగ్ వేయించుకుంటారని కోరుకుంటాను. తర్వాత వీరికి నేను బడ్జెట్ ఇవ్వడం జరిగింది. ఈ బడ్జెట్ లో కూడా నేను ఎలా చేసాను చెప్తాను. అయితే మీకు చూడండి ఎంత బాగా చేయించుకున్నా చూడండి. అసలు డ్రాయింగ్ అనేది ఇలా చేసుకోవాలి. నేను నాతోనే చేయించుకోమని నేను అనట్లేదు. మీకు దగ్గరలో ఉన్న ఏ ఇంజనీర్ దగ్గరికి వెళ్ళినా సరే ఇలా ఖచ్చితంగా డ్రాయింగ్స్ అనేది పర్ఫెక్ట్ గా వేయించుకున్న తర్వాతనే మీరు పని అనేది మొదలు పెట్టండి. లేదంటే తర్వాత మీకు చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. ఇలా ఏదైతే డ్రాయింగ్ వేసుకోకుండా మనము స్లాబులు కానీ పిల్లర్స్ కానీ తర్వాత ఇల్లు కట్టిన తర్వాత ఆ దానిపైన ఎన్ని ఫ్లోర్లు వేసుకుంటున్నాము అనే దాని గురించి తెలియకుండా ఇల్లు కట్టుకుంటే బిల్డింగ్ అండ్ లైఫ్ పర్ఫెక్ట్ గా చాలా సంవత్సరాలు వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా పర్ఫెక్ట్ గా ఇలా డ్రాయింగ్స్ అనేది వేయించుకోండి. బీమ్ డ్రాయింగ్స్, కాలాల డ్రాయింగ్, స్లాబ్ డ్రాయింగ్, స్లాబ్ లో ఏ రాడ్ వాడుతున్నాము, ఎంత ఏ థిక్నెస్ ఎక్కడ వేస్తుంది, ఏంటి, ఇలా ప్రతి ఒక్కటి మీరు ఖచ్చితంగా వేయించుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఇక వీరు వచ్చేసి మన దగ్గరికి బడ్జెట్ కోసం కూడా రావడం జరిగింది. ఈ బడ్జెట్ కూడా మనము పర్ఫెక్ట్ గా ఈ ఇంటికి ఎంత ఖర్చు అవుతుంది అనేది పర్ఫెక్ట్ గా బడ్జెట్ చేసి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ నేను ప్రతిదీ పర్ఫెక్ట్ అంటే ఏ సైజ్ కాలం తీసుకున్నారు, ఏ సైజ్ ఫుటింగ్ తీసుకున్నారు అనేది పర్ఫెక్ట్ గా మెజర్మెంట్ చేసి వాళ్ళకి ఎంత మెటీరియల్ పడుతుంది అనే దాని గురించి పూర్తిగా, అంటే కాంక్రీట్ ఎంత పడుతుంది, స్టీల్ ఎంత పడుతుంది, సిమెంట్ ఎంత పడుతుంది, ఇలా గ్రౌండ్ ఫ్లోర్ వైజ్ అంటే ఇలా ఫ్లోర్ ఫ్లోర్ వైజ్గా ప్రతి ఒక్కటి మెజర్మెంట్ తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ నేను గ్రౌండ్ ఫ్లోర్ మెజర్మెంట్స్లో కూడా ప్రతిదీ ఎవ్రీథింగ్ అంటే brick work measurements, staircase wall measurements, everything, lift ఉంటే లిఫ్ట్ వాల్, టాయిలెట్ ఉంటే toilet walls, brick measurement, plastering area, external plastering area, internal painting, granite flooring, plumbing, electrical, ప్రతి ఒక్కటి మెజర్మెంట్స్ తీసుకొని ఏ దానికి ఎంత ఖర్చు వస్తుంది అక్యురేట్గా వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అయితే వారి ఏరియాలో ఇసుక ఏ రేటు దొరుకుతుంది, సిమెంట్ ఏ రేటు దొరుకుతుంది, స్టీల్ ఏ రేటు దొరుకుతుందని అడగటం వల్ల వారు కూడా నాకు ఇలా రేట్స్ పెట్టడం జరిగింది. ఒక బ్రిక్ ఎంత వస్తుంది అనే దాని గురించి చెప్పడం జరిగింది. శాండ్ ఎంత దొరుకుతుందని చెప్పడం జరిగింది. అలాగే అగ్రిగేట్ ఎంత దొరుకుతుందని చెప్పడం జరిగింది. ఇలా మీరు కూడా డీటెయిల్స్ ఉంటే నేను కూడా బడ్జెట్ అనేది పర్ఫెక్ట్గా చేసేయడం జరుగుతుంది.
కాబట్టి మీరు కూడా ఇలా పర్ఫెక్ట్గా మనకు ఒక వాల్ కడుతున్నామంటే ఆ వాల్కి ఎన్ని బ్రిక్స్ పడుతున్నాయి, ఎంత మెటీరియల్ పడుతుంది, ఎంత లేబర్ ఖర్చు వస్తుంది అన్ని పర్ఫెక్ట్గా మీరు కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాను. లేదంటే మీరు తర్వాత వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత వర్కర్సే కానీ మెటీరియలే కానీ ఎలాంటి మెటీరియల్ వాడుతున్నాము, ఏ మెటీరియల్ వాడుతున్నాము, ఇవన్నీ ఏవి తెలియకుండా మీరు తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. అయితే మన సబ్స్క్రైబర్ ఎవరైతే ఉన్నారో వారు కట్టుకునే ముందే నాకు ఫోన్ చేసి పర్ఫెక్ట్ బడ్జెట్ కావాలి, వారి ఇంటికి ఎంత బడ్జెట్ వస్తుందని పూర్తిగా తెలుసుకొని వారి ఇల్లు కట్టుకోవాలని అనుకున్నాను. కాబట్టి నేను వారికి పూర్తిగా ఎంత డీటెయిల్ ఇచ్చానంటే ఆ డీటెయిల్ కూడా వారికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ అంత డీటెయిల్ తీసుకున్న తర్వాత పైల్ పుట్టింగ్కి ఎంత ఖర్చు వస్తుంది, ఇది నేను మార్కెట్లో కనుక్కున్న తర్వాత వేయడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కటి ఎర్త్ వర్క్ ఎంత అవుతుంది, గ్రావెల్ ఫిల్లింగ్ అంటే మట్టి ఫిల్లింగ్ చేసిన తర్వాత మట్టి ఫిల్ చేయడానికి ఎంత ఖర్చు వస్తుంది, పీసీసీ కాంక్రీట్ ఎక్కడెక్కడ మనం పీసీసీ కాంక్రీట్ వేస్తామో ఆ పీసీసీ కాంక్రీట్ ఏరియా తీసుకొని తర్వాత ఆర్సీసీ కాంక్రీట్ అంటే ఇందులో పుట్టింగ్ కాంక్రీట్కి వాల్యూమ్ ఎంత, దానికి సంబంధించిన రేట్స్ ఎంత పడుతున్నాయి, ఇలా ప్రతి ఒక్కటి తీసుకొని వారి రేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను ఈ రేట్స్ ఇచ్చినాను కదా, ఈ రేట్స్ వచ్చేసి ఓన్లీ వారు మాత్రమే వర్క్ చేయించుకోవాలనుకుంటున్నారు. అంటే ఎలాంటి బిల్డర్స్ని కాంటాక్ట్ అవ్వకుండా, ఎలాంటి కాంట్రాక్టర్ లేకుండా వారు మేస్త్రిని పెట్టుకొని వారికి మాత్రమే ఎంత ఖర్చు వస్తుంది అనేది ఇవ్వడం జరిగింది. ఎలాంటి కాంట్రాక్టర్ ప్రాఫిట్ లేకుండా ఇక్కడ బడ్జెట్ అనేది తీసుకోవడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కటి మెజర్మెంట్ చేసి ఏ దానికి ఎంత మెటీరియల్ పడుతుందని ఖచ్చితంగా తీసుకొని వారు ఏ ఏ మెటీరియల్ ఎంతెంత వాడాలి, ఏ ఏ ప్లేస్లో ఎలాంటి మెటీరియల్ వాడాలి అనేది పర్టికులర్గా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. స్టీలు ఎలాంటి స్టీల్ వాడుతున్నాము, కాంక్రీట్లో ఎలాంటి రేషియో వేసుకోవాలి, ఏ విధంగా వేసుకోవాలి, ఎలాంటి గ్రేడ్స్ వాడాలి, తర్వాత ప్లాస్టింగ్ చేసేటప్పుడు ఏ రేషియో వాడాలి, బ్రిక్ వర్క్ చేస్తున్నప్పుడు ఎలాంటి బ్రిక్స్ వాడుతున్నారు వాళ్ళు, ఆ తర్వాత ఇంటర్నల్ ప్లాస్టింగ్ ఏంటి, గ్రానైట్ ఫ్లోరింగ్ ఏంటి, దానికి సంబంధించిన డిస్క్రిప్షన్, ఎలక్ట్రికల్ వర్క్ ఎలాంటి బ్రాండ్ వాడాలి, ప్లంబింగ్ వర్క్ సంబంధించినవి, టైల్స్ వర్క్ సంబంధించినవి, ఇలా ప్రతి ఒక్కటి డీటెయిల్గా తీసుకున్న తర్వాతనే వారికి అనేది బడ్జెట్ ఇవ్వడం జరిగింది. టోటల్ బడ్జెట్ వచ్చేసి వారు G+3 అంటే ground floor plus first floor, second floor, third floor, 3 ఫ్లోర్లు అనేది వేసుకోవడం జరిగింది. వాటికి సంబంధించిన టోటల్ బడ్జెట్ వచ్చేసి 74,45,971 రూపీస్ అనేది బడ్జెట్ రావడం జరిగింది. ఇక్కడ వేసుకున్న ఫ్లాట్ సైజ్ వచ్చేసి 34 feet 8 inches into 38 feet అనేది ఫ్లాట్ సైజ్. కానీ స్లాబ్ ఏరియా వచ్చేసి వీరికి 30 feet 7.5 inch, తర్వాత 35 feet 10 inches అనేది టోటల్ స్లాబ్ ఏరియా వస్తుంది. వీళ్ళు వేసుకునే టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసి వీరు టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసి 1098.54 SFT అనేది రావడం జరిగింది కదా. ఇప్పుడు పర్ SFTకి ఎంత పడ్డది అని అంటే మీకు చూపిస్తున్నాను చూడండి. ఏదైతే వీరు చేయించుకుంటున్న వర్క్ మాత్రమే అంటే ఎక్కడ ఎవరికి కాంట్రాక్ట్ ఇవ్వకుండా, కాంట్రాక్టర్ లాభం లేకుండా తీసుకుంటున్న ఖర్చుకు మాత్రం వీరికి ఎంతవరకు వచ్చిందంటే, వీరు మొత్తం 4 స్లాబులు వేసుకోవడం జరిగింది కాబట్టి ఈ 4 స్లాబులకు కాను వచ్చిన అమౌంట్ వచ్చేసి పర్ స్లాబ్ ఏరియా 1695 రూపీస్ అనేది రావడం జరిగింది. అంటే మీరు చూడండి, ఒక స్లాబ్ ఏరియాకి 1695 అంటే 1695 రూపాయలు అనేది పర్ స్లాబ్ ఏరియా పడ్డది. ఇలా మీరు కూడా ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా చూసుకొని ఎలాంటి మెటీరియల్ వాడాలా, ఏ ఏ ప్లేస్లో ఎలాంటి మెటీరియల్ వాడాలి, ఇవన్నీ తెలుసుకొని మీరు పర్ఫెక్ట్గా మంచి బడ్జెట్ తీసుకొని ఇల్లు కట్టుకుంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వారికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే మీరు ముందే ఇలాంటి బడ్జెట్ తీసుకొని మంచి ప్లాన్ అనేది వేయించుకొని ఆ తర్వాతనే ఇల్లు కట్టుకుంటారని నేను కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.